యస్య ప్రసాదాద్ భగవత్ప్రసాదో యస్య ప్రసాదాన్నగతి కుతోపి ధ్యాయం స్తువంతస్య యశత్రిసంధ్యాం వందే గురుశ్రీ చరణారవిందం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం శ్రీ జగన్నాథాయ తే నమః. భజ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్. Sri Jagannath Kathamrutam భాగం రెండులోకి మీ అందరికీ కూడా స్వాగతం. Sri Jagannath Kathamrutam భాగం ఒకటిలో శ్రీ పురుషోత్తమ క్షేత్రం యొక్క మహాత్మ్యం గురించి మనం ఆరంభించాము. శ్రీ పురుషోత్తమ క్షేత్రం యొక్క మహాత్మ్యం స్కందపురాణ అంతర్గతం ఎలా అయితే చెప్పబడిందో ఆ విధంగా మనం చెప్పుకుంటున్నాం. ఎప్పుడైతే సృష్టి ఆరంభంలో బ్రహ్మ సకల జీవుల్ని సృష్టిస్తున్నారు, సర్వసాధారణంగా జీవులు అనేక జన్మల నుండి వారికి కలిగిన వారిలో ఉన్న పాప ప్రకృతి మూలంగా పాపాలను చేయడం మొదలు పెడుతున్నారు. జీవులందరూ కూడా సర్వసాధారణంగా పాప ప్రవృత్తి కలిగి ఉండడం వలన అందరూ కూడా నరకానికి వెళ్తున్నారు. బ్రహ్మ ఆలోచించారు, అరే జీవులు జీవుల్ని నేను సృష్టించాను, కానీ జీవులు సహజ సిద్ధంగా పాపాలు చేస్తూ నరకానికి వెళ్తున్నారు, మరి వీరు ఎలా ఉద్ధరింపబడతారు అని ఆలోచించారు. ఈ విధంగా ఆలోచిస్తూ బ్రహ్మ భగవంతుని ప్రార్థించారు. స్వామి, ఏదో విధంగా జీవులకి సద్గతిని ప్రాప్తం కలిగించడానికి మీరే ఏదో ఒక ఉపాయం ఆలోచించండి అంటూ బ్రహ్మ భగవంతుని ప్రార్థించారు. చతుర్భుజ నారాయణ రూపంలో భగవంతుడు ప్రకటమయ్యారు. బ్రహ్మ భగవంతుడిని దర్శించి సాష్టాంగ ప్రణామం చేశారు. బ్రహ్మ అంటున్నారు భగవంతుడితోటి, స్వామి, జీవులు ఏ విధంగా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, వారు ఏ విధంగా ఉద్ధరింపబడతారు అని అడిగారు. అప్పుడు బ్రహ్మ భగవంతుడు అంటున్నారు, ఈ భరతవర్షంలో ఉత్కల ప్రాంతంలో శ్రీ పురుషోత్తమ క్షేత్రం అనే ఒక ప్రదేశం ఉంది. స్వయంగా పురుషోత్తమ పురుషోత్తముడు అయిన నా పేరు మీద ఆ యొక్క క్షేత్రం ప్రకటమై ఉంది. ఏ పురుషోత్తమ క్షేత్రం అయితే ప్రళయకాలంలో కూడా నశించదు, నష్టం కాదు. అటువంటి ఆ యొక్క పురుషోత్తమ క్షేత్రంలో ఏ జీవి అయితే ప్రవేశిస్తారో ఓ దారుబ్రహ్మ రూపంలో ఉన్న నన్ను జీవితంలో ఒక్కసారైనా దర్శిస్తారు, వారు తిరిగి ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే ఈ సంసార చక్రంలో రావాల్సిన అవసరం ఉండదు, నా యొక్క నిత్యధామమైన వైకుంఠానికి చేరతారు అని భగవంతుడు అంటున్నారు. ఇంకా భగవంతుడు అంటున్నారు, ఆ యొక్క పురుషోత్తమ క్షేత్రము వేదాలకు కూడా వేదాల్లో కూడా గోప్యమైనది. అత్యంత అద్భుతమైన ఆ యొక్క పురుషోత్తమ క్షేత్రం నా యొక్క స్వరూపమే. నేనే స్వయంగా నా పేరు మీద నేనే స్వయంగా అక్కడ ప్రకటమై ఉన్నాను. అక్కడ ఆ పురుషోత్తమ క్షేత్రానికి శ్రీక్షేత్రం అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే స్వయంగా లక్ష్మి ఈ నిత్య నివాసం ఉంటుంది. స్వయంగా లక్ష్మి తన స్వహస్తములతోటి వంట చేస్తుంది. నేను స్వయంగా భోజనం చేస్తాను అక్కడ. అందుకే శ్రీక్షేత్రము అన్నక్షేత్రం అని కూడా అంటారు. ఏ భాగ్యవంతుడైతే ఆ యొక్క మహాప్రసాదము ఒక్క కణమైనా సరే తన జీవితంలో నాలుక మీద ఒక్క కణం అయినా సరే తన నాలుక మీద స్పర్శ చేస్తారో, ఒక్క కణమైనా సరే స్వీకరిస్తాడో వారు తిరిగి ఈ దుఃఖాలయానికి రారు అంటూ పూరి క్షేత్రం యొక్క మహాత్మ్యం చెప్తున్నారు స్వయంగా భగవంతుడు. నువ్వు ఒకసారి ఆ పురి పూరి క్షేత్రానికి వెళ్ళు, ఆ పురుషోత్తమ క్షేత్రాన్ని దర్శించు అని భగవంతుడు అంటారు. ఎప్పుడైతే బ్రహ్మ ఈ భరతవర్షంలో ఉత్కల ప్రాంతానికి వచ్చి పూరి క్షేత్రాన్ని దర్శించారు, సముద్రం ఒడ్డున అలాగే మహానదికి ఉత్తరం వైపున ఆ యొక్క అద్భుతమైన ఆ యొక్క పూరి క్షేత్రాన్ని దర్శించారు. చాలా అద్భుతం ఈ క్షేత్రాన్ని దర్శించారు. ఎప్పుడైతే ఆ పూరి క్షేత్రానికి వచ్చి ఈ నీలగిరి ఆ సముద్రం ఒడ్డున నీలగిరి పర్వతాన్ని చూశారు బ్రహ్మ. అద్భుతమైన నీలగిరి పర్వతము, ఆ యొక్క పర్వతం లోపల ప్రవేశించారు. నీల నీలం రంగులో ఒక గుహ ఉంది. ఆ గుహలోకి ప్రవేశించారు బ్రహ్మ. మొట్టమొదట గరుడిని దర్శించారు. ఇంకాస్త లోపలికి వెళ్ళారు. అద్భుతంగా ఆ యొక్క దివ్యమైన కోటి సూర్య సమప్రభం, కోట్ల సూర్యుల యొక్క దివ్యమైన తేజస్సు ఆ యొక్క గుహలో వస్తుంది. బ్రహ్మ లోపలికి ప్రవేశించారు. ప్రవేశించి చూశారు, నీలమాధవుడు నీలగిరి పర్వతం లోపల నీల రంగులో ఉన్న ఆ గుహ లోపల నీలమాధవుడు చతుర్భుజ నారాయణ రూపంలో నీలమాధవుడు దర్శనమిస్తున్నారు. బ్రహ్మ దర్శనం చేసుకొని సాష్టాంగ ప్రణామం చేసి పక్కనే లక్ష్మీదేవిని కూడా దర్శించారు. భగవంతుడు భగవంతుడిని దర్శించి బ్రహ్మ కృతకృత్యుడయ్యాడు. తనను తాను భాగ్యవంతుడిగా భావించాడు. బ్రహ్మ భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి నీలమాధవుడుగా స్వయంగా లక్ష్మితో కలిసి మీరు ఇక్కడ ప్రకటమయ్యారు, చాలా అద్భుతం. ఇంకా బ్రహ్మ ఏం దర్శిస్తున్నారు? అనంతశేషుడు అనంతశేషుడు కూడా దర్శించారు. ఈ అద్భుతమైన ఈ యొక్క నీల రంగులో ఉన్న ఆ యొక్క గుహ లోపల నీలమాధవుడిని దర్శించి బ్రహ్మ భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి ఈ యొక్క నీలాచల ధామం ఈ పురుషోత్తమ క్షేత్రంలో స్వయంగా మీరు ప్రకటమయ్యారు, చాలా అద్భుతం, ఈ యొక్క మహాత్మ్యం గురించి చెప్పండి అంటూ అడిగారు. అప్పుడు స్వయంగా భగవంతుడు అంటున్నారు, ఈ పురుషోత్తమ క్షేత్రంలో ఎవరైతే ప్రవేశిస్తారో ఒక్క అడుగు నడిచినా కూడా పద్నాలుగు లోకాల్లో భ్రమణం చేసిన ఫలితం లభిస్తుంది. మొత్తం భరతవర్షంలో ఎన్ని తీర్థాలు ఉన్నాయి అన్ని తీర్థాలను సేవించిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే పురుషోత్తమ క్షేత్రంలో ఊరికే నడుస్తారో మొత్తం పద్నాలుగు లోకాలని పరిక్రమ చేసిన ఫలితం లభిస్తుంది పూరిక్షేత్రంలో ఎవరైతే నడుస్తారో. పూరిక్షేత్రం యొక్క మహాత్మ్యం భగవంతుడు చెప్తున్నారు బ్రహ్మతోటి, ఈ ఈ పురుక్షేత్ర క్షేత్రంలో ఎవరైతే నిద్రపోతారో బద్రీనాథులో తపస్సు చేసిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే ఈ పూరిక్షేత్రంలో పిచ్చాపాటి ఏదో ఒకటి అనవసరమైన మాటలైనా సరే మాట్లాడతారో వారికి సంకీర్తన చేసిన ఫలితం లభిస్తుంది. చూడండి, అంటే పూరి క్షేత్రం యొక్క మహాత్మ్యం ఇంత అద్భుతం, ఇక అక్కడ కూర్చొని భజన చేస్తే ఇంకెంత అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఈ పూరి క్షేత్రం యొక్క మహిమ చెప్తున్నారు స్వయంగా భగవంతుడు బ్రహ్మతోటి. ఆ సమయంలో స్వయంగా యముడు వచ్చారు నీలాచల ధామానికి. నీలాచల ధామానికి వచ్చి భగవంతుని దర్శించారు.
యముడు అంటున్నారు భగవంతుడితోటి, స్వామి, ఈ యొక్క పురుష పురుషోత్తమ క్షేత్రం యొక్క మహిమ ఇటువంటిది, భక్తులందరూ కూడా ఉద్ధరింపబడుతున్నారు, జీవులు అందరూ కూడా ఉద్ధరింపబడుతున్నారు. ఈ ధామంలో ప్రవేశించిన వారు, ఈ ధామంలో నివసించేవారు అందరూ కూడా దేవతలకి చతుర్భుజ నారాయణ రూపంలో కనిపిస్తున్నారు. అందరూ కూడా వైకుంఠ ధామానికి వెళ్ళిపోతున్నారు, మరి నరకానికి వచ్చేవాళ్ళే లేరు. అప్పుడు స్వయంగా భగవంతుడు లక్ష్మీదేవితో అంటున్నారు, నువ్వు ఈ యొక్క పూరిక్షేత్రం యొక్క మహిమను గురించి చెప్పు అని. అప్పుడు లక్ష్మీదేవి యముడితోటి అంటుంది, నీ యొక్క శాసనము ఈ పురుష క్షేత్రము బయట, ఈ పూరిక్షేత్రం లోపల నీ యొక్క శాసనం లేదు. కేవలం లక్ష్మీనారాయణుల యొక్క శాసనమే ఈ యొక్క పూరిక్షేత్రం లోపల, నీ శాసనం ఈ పూరిక్షేత్రం బయట. అలాగే ఈ పూరిక్షేత్రంలో ఎవరైతే ప్రవేశిస్తారో వారందరూ కూడా చతుర్భుజ నారాయణుని యొక్క పార్షద రూపాన్ని ధరిస్తారు. ఈ పురిక్షేత్రంలో కాస్త శ్వాస పీల్చుకున్నా చాలు, వారి యొక్క జన్మ ధన్యమైపోతుంది. ఇక ఈ పురిక్షేత్రంలో స్వయంగా నేనే వంట చేస్తాను, స్వయంగా నారాయణుడు భుజిస్తారు. అందుకే ఈ పురిక్షేత్రం అన్నక్షేత్రం అని అంటారు. ఈ విధంగా మహిమ గురించి స్వయంగా లక్ష్మీదేవి చెప్తుంది యముడితోటి. ఆ సమయంలో ఆ పక్కనే రోహిణి కుండం, వటవృక్షం యొక్క ఒడ్డున రోహిణి కుండం ఉంది. ఒక కాకి పాపం తిరుగుతూ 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 దాహం వేసింది ఆ కాకికి. వచ్చింది ఆ రోహిణి కుండలో జలాన్ని తాగడానికి అలా కిందకి దిగి ముక్కుతోటి స్పర్శ చేసింది. ఆ యొక్క రోహిణి కుండ జలాన్ని స్పర్శ చేయడంతో చతుర్భుజ నారాయణ రూపాన్ని ధరించింది. వైకుంఠం నుంచి విమానం వచ్చింది. ఆ యొక్క కాకి ఇప్పుడు చతుర్భుజ రూపంని ధరించింది. ఆ చతుర్భుజ రూపం దివ్యమైన రూపాన్ని ధరించిన అతన్ని వైకుంఠం నుంచి వచ్చిన విమానం తీసుకెళ్ళిపోయింది. ఈ దృశ్యాలన్నీ కూడా బ్రహ్మ యముడు చూస్తున్నారు. లక్ష్మీదేవి అంటుంది, మీరే చూడండి మీ కళ్ళతోటి, ఒక కాకి దాహం వేసింది, ఎక్కడి నుంచో తిరుగుతూ తిరుగుతూ వచ్చింది, రోహిణికుండ జల స్పర్శతోటే చతుర్భుజ నారాయణ పొంది దివ్యమైన వైకుంఠధామానికి వెళ్ళిపోయింది. కనుక ఈ యొక్క అద్భుతమైన ఈ క్షేత్రము ప్రళయకాలంలో కూడా నష్టం కాదు. అప్పుడు స్వయంగా యముడు తపస్సు చేశాడు పూరిక్షేత్రంలో. యమేశ్వర మహాదేవు ఒక శివలింగాన్ని స్థాపించి అక్కడే కూర్చొని భజన చేశారు. అందుకే యమేశ్వర మహాదేవు రూపంలో యముడు ఎక్కడైతే తపస్సు చేశాడో ఆ యొక్క ప్రదేశాన్ని యమేశ్వర మహాదేవుడు అని పిలుస్తారు.
ఇలాగే ఒకసారి మార్కండేయ ఋషి కూడా పూరి క్షేత్రానికి వచ్చారు. మార్కండేయ ఋషి ఏడు కల్పాల వరకు కూడా బ్రతికే ఉంటారు. ఎప్పుడైతే మొట్టమొదట కల్పాంతమున ప్రళయం జరుగుతుంది. ఈ ప్రళయంలో సర్వము కూడా నశించిపోతుంది. సర్వ సర్వం కూడా ఈ ప్రళయ జలంలో మునిగిపోతుంది. ఎప్పుడైతే మార్కండేయ ఋషి సర్వత్ర భ్రమణం చేస్తూ ఎక్కడ చూసినా కూడా నీళ్ళే. మార్కండేయ ఋషి ఈత కొట్టుకుంటూ అంతా చూస్తున్నాడు. ఇప్పుడు నేను ఎవరి శరణాన్ని పొందాలి, ఎక్కడ నేను ఉండాలి, ఎక్కడ చూసినా కూడా నీళ్ళే, ఎక్కడ చూసినా నీళ్ళే అని చెప్పి మార్కండేయ ఋషి సర్వత్రా భ్రమణం చేస్తూ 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 ఎప్పుడైతే చూశారు, బా ఒక ప్రదేశం ఉంది, ఉత్కల ప్రదేశంలో ఒక ప్రదేశం ఉంది. ఏ ప్రదేశం అయితే ఈ ప్రళయ జలంలో నష్టం కావడం లేదు, మునగడం లేదు అని చెప్పి మార్కండేయ ఋషి ఎప్పుడైతే ఆ నీటి మీద తేలుతూ వచ్చారు, వచ్చి చూశారు. చూసేసరికి ఈ నీలగిరి పర్వతం చూశారు. ఈ పర్వతము ఈ యొక్క ప్రళయజలంలో మునగడం లేదు. ఎప్పుడైతే ఈ ప పర్వతం ఎక్కి ఈ నీలగిరి గుహ లోపలికి వచ్చి నీలమాధవుణ్ణి దర్శించారు మార్కండేయ ఋషి. భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి అద్భుతమైన ఈ యొక్క నీలాచల ధామం యొక్క మహిమ అద్భుతంగా ఉంది. ఈ ప్రళయకాలంలో ప్రళయజలంలో సర్వము మునిగిపోయింది, కానీ ఈ నీలాచల ధామము అలాగే ఉంది. కనుక ఇక్కడే నాకు చిన్న స్థలం ఇవ్వండి, నేను ఇక్కడే ఉండి తపస్సు చేస్తాను అని మార్కండేయ ఋషి భగవంతుడు ప్రార్థించారు. లక్ష్మీనారాయణని దర్శించారు వటవృక్షం దగ్గర. భగవంతుడు అంటున్నారు, ఇక్కడే ఈ నీలాచల ధామంలో నువ్వు ఉండవచ్చు, ఇక్కడే నువ్వు తపస్సు చేయొచ్చు అని భగవంతుడు వరం ఇచ్చారు. ఎప్పుడైతే లక్ష్మీనారాయణలు అంతర్ధానం అయిపోయారో మార్కండేయ ఋషి చూస్తున్నారు, ఆ వటవృక్షం యొక్క చివరి కొమ్మ పైన ఒక ఆకు మీద శయనించి ఉన్నారు వటపత్రసాయి విష్ణు చిన్ని కృష్ణుడు శయనించి ఉన్నారు. ఎప్పుడైతే మార్కండేయ ఋషి స్వామిని వటపత్రసాయి చిన్ని కృష్ణుని దర్శించి ప్రణామం చేశారు, ప్రార్థించారు. స్వామి, ప్రళయకాలంలో పద్నాలుగు లోకాలన్నీ కూడా నీ యొక్క పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి, నేను గమనిస్తున్నాను. నీ యొక్క మాయ అత్యంత అద్భుతము స్వామి, నీ యొక్క మాయని నేను దర్శించాలనుకుంటున్నాను అని మార్కండేయ ఋషి ప్రార్థించారు. అప్పుడు చిన్ని కృష్ణుడు ఆవులిస్తూ ఆవులిస్తూ ఇలా ఆ అని నోరు తెరిచారు. మార్కండేయ ఋషి నోట్లోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే భగవంతుడు పొట్టలోకి వెళ్ళిపోయారో, వెళ్ళిపోయేసరికి పద్నాలుగు లోకాలని చూస్తున్నారు. ఈ విధంగా మార్కండేయ ఋషి భగవంతుని పొట్టలో అఖిల బ్రహ్మాండాలని చూస్తూ సర్వత్రా భ్రమణం చేస్తున్నారు చేస్తున్నారు. ఇక ఎంత భ్రమణం చేస్తున్నా, ఈ విధంగా వంద సంవత్సరాలు భ్రమణం చేశారు. చేసినా కూడా ఇక సీమ లేదు, ఇక ఇంతవరకు పరిధి లేదు, ఇంతే అనే పరిధి లేదు. భ్రమణం చేస్తున్న ఎంత చేసినా కూడా వంద సంవత్సరాలు నిర్విరామంగా భ్రమణ చేసినా కూడా ఇక సరిపోవడం లేదు. ఆ సమగ్ర సృష్టిని చూస్తున్నారు, భగవంతుని యొక్క మాయని దర్శిస్తున్నారు. ఇక అలసిపోయిన మార్కండేయ ఋషి భగవంతుని ప్రార్థించారు, స్వామి ఇక నీ మాయను దర్శించాను, ఇంకా చాలు స్వామి, నన్ను బయటికి తీసుకురండి అని అంటూ ప్రార్థించారు. ఎప్పుడైతే చిన్నకృష్ణుడు మళ్ళీ హా అని నోరు తెరిచారు, మార్కండేయ ఋషి బయటకు వచ్చారు. ఏం దర్శించావు అని అడిగారు. అప్పుడు మార్కండేయ ఋషి అంటున్నారు, స్వామి అనంతకోటి బ్రహ్మాండాలను దర్శించాను, వంద సంవత్సరాల వరకు నిర్విరామంగా నేను భ్రమణం చేసినా కూడా ఇక పరిధి లేదు, నీ యొక్క సృష్టి కూడా అనంతము, అనంత దేవుని యొక్క సృష్టి అనంతము, ఇక చాలు స్వామి, ఇక్కడే నేను ఉండి తపస్సు చేస్తాను. ఆ మార్కండేయ ఋషి ఒక శివలింగాన్ని స్థాపించారు. మార్కండేశ్వరుని రూపంలో ఆ యొక్క శివలింగం ఇప్పుడు కూడా ఉంది. మార్కండేయ సరోవరం ఉంది. ఎక్కడైతే మార్కండేయ ఋషి స్నానం చేసేవారు, తపస్సు చేసేవారు. ఈ ఇదంతయు పురిక్షేత్రం యొక్క మహిమ. బ్రహ్మ స్వయంగా చూశారు పురిక్షేత్రం యొక్క మహిమ. యముడు స్వయంగా చూశారు. ఈ పురిక్షేత్రంలో నివసించేవారు, పురిక్షేత్రంలో మహాప్రసాదాన్ని స్వీకరించేవారు, పురిక్షేత్రంలో ఆ యొక్క దారు బ్రహ్మాన్ని ఒకసారి దర్శించిన వారు అయినా సరే మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి, ఈ యొక్క జన్మ మృత్యు జర వ్యాధి అనే ఈ సంసార చక్రానికి తిరిగి వారు రారు. భగవంతుని యొక్క నిత్యధామమైన వైకుంఠానికి వెళ్తారు అని తెలుసుకున్నారు బ్రహ్మ, యముడు, మార్కండేయ ఋషి. ఈ దారు బ్రహ్మం రూపంలో భగవంతుడు స్వయంగా వెలసారు. మొట్టమొదట నీలమాధవుడి రూపంలో స్వామి ఉన్నారు. ఈ నీలమాధవుడిని సేవించారు విశ్వావసుడు అనే ఒక భాగ్యవంతుడు. శబరి జాతికి చెందిన విశ్వావసుడు ఈ నీలమాధవుడిని సేవించారు. ఆ తర్వాత ఇంద్రద్యుమ్నుడి మీద దయతలిచి ఆ యొక్క నీలమాధవుడే నాలుగు రూపాల్లో ప్రకటమయ్యారు. శ్రీ బలదేవుని రూపంలో, శ్రీ జగన్నాథ రూపంలో, శ్రీ సుభద్ర రూపంలో, శ్రీ సుదర్శన రూపంలో. ఆ ఇంద్రద్యుమ్నుడే ఈ యొక్క జగన్నాథ మందిరాన్ని నిర్మించారు. స్వయంగా బ్రహ్మని ఆహ్వానించారు. స్వయంగా బ్రహ్మ వచ్చి జగన్నాథ స్వామిని అభిషేకించి ప్రతిష్ఠించారు. ఈ ప్రతిష్ఠించిన ఆ అభిషేకం చేసిన రోజే స్నాన పూర్ణిమ. శ్రీ పురిక్షేత్రం యొక్క మహిమ గురించి ఈరోజు చెప్పుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే క్లాసులో ఈ ఇంద్రద్యుమ్నుడు ఎవరు, ఆయన ఆయనకి స్వామి, ఆయన ఎటువంటి భక్తుడు, ఆయనకి స్వామి ఎలా దర్శనమిచ్చారు, నీలమాధవుడు కాస్త జగన్నాథుడి రూపంలో ఈ దారు బ్రహ్మ రూపంలో ఎలా ప్రకటమయ్యారు, ఎలా ఆ మందిరం నిర్మించారు, ఈ విషయాల గురించి వచ్చే వీడియోలో మనం చెప్పుకుంటాం. హరే కృష్ణ, జై జగన్నాథ్.